ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ 6లో భాగంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఏదైతే హామీ ఇచ్చారో, హామీ ఇచ్చింది జిల్లా వరకే, కానీ ఎప్పుడు కూడా స్త్రీల పట్ల మరి ఏదైతే డ్వాక్రా గ్రూపులు పెట్టిన కంపెనీ నుంచి కూడా స్త్రీల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉన్నారో దీంట్లో మరి అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఆధార్ కార్డు చూపిస్తే ఏదైతే దీని అన్ని పథకాలకి కూడా 6 లైన్ వర్తిస్తుంది, కానీ దీనికి ఏ లైన్ వర్తించదో. ఎవరైనా సరే ఓటర్ కార్డు కానీ వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో పుడితే చాలు వీళ్ళకి ఫ్రీ అనేది చంద్రబాబు నాయుడు గారు చేశారు. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి మా ఏలూరు మహిళల తరపున అందరి తరపున కూడా ఆయన కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. తప్పనిసరిగా మరి ప్రజలందరూ కూడా ఏదైతే హామీ ఇచ్చారో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వెనక్కి అడుగు వేయని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడే. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సంక్షేమం విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నందుకు స్త్రీ శక్తులు అందరూ కూడా ఏదైతే వీళ్ళకి హామీ నెరవేరిందనేది కాదు, ఈ స్లోగన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఏదైతే మహిళ ఉచిత బస్సుని ఉపయోగించుకుంటూ మహిళా శక్తి ఏంటనేది కూడా అందరూ కూడా రేపు భవిష్యత్తులో అందరి నోటెంట చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో దేశవ్యాప్తంగా ఇది వినిపించేటట్టుగా చేయవలసిన బాధ్యత స్త్రీ శక్తి తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ ఏదైతే బస్ స్టాండ్లో మరి గౌరవ మంత్రివర్యులు వాళ్ళు పార్థసారథి గారు వచ్చి మరి ఏలూరులో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మహిళల్ని ఇక్కడ తీసుకొచ్చి ఉచితంగా ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి మహిళలను పంపిస్తూ మరి అందరూ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చారు. తప్పనిసరిగా దీంట్లో పాల్గొని వాళ్ళందరూ కూడా ఏదైతే బస్ స్టాండ్ దగ్గర 2.5 గంటలు కూడా వెయిట్ చేసి మరి ప్రజలందరూ మద్దతు కూడా చంద్రబాబు నాయుడు గారికి కూటమికి ఇవ్వాలని చెప్పి మహిళలందరూ కూడా మద్దతు పలికారు. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ అగ్రమగా నిలవటానికి మహిళా శక్తి ఉపయోగపడుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.